ఒకేసారి ముప్పై ఆరు ఆవులు కట్టేసుకునే విధంగా shed చాలా పెద్దగా ఉంది. నిన్న మొన్న రీసెంట్గా కట్టారు ఇది. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇందులో నాలుగు ఆవులు ఉన్నాయి. అంటే స్టెప్ బై స్టెప్ ఆవులను తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఫస్ట్ ఒక నాలుగు, తర్వాత ఐదు అట్లా. ఒక చాప్ కట్టర్ కూడా ఉంది. ఘాట్లు అనేది మనకి సెంటర్ ఒకటి, అటు సైడ్ ఇటు సైడ్ ట్వెల్వ్ ట్వెల్వ్ అంటే ఒకటి మొత్తం ఇంకా ఒక థర్టీ సిక్స్, తర్వాత మధ్యలో ఒకటి కొంచెం దూడలను పెంచుకోవడానికి అని చెప్పారు. కానీ దాన్ని ఆవులలో కట్టేసుకున్న కూడా బెటర్గానే ఉంటుంది.
shed మాత్రం జబర్దస్త్ అయింది.
ఇక్కడ నాలుగు ఆవులు ఇప్పుడు మార్నింగ్ టైం కాబట్టి బయట ఉన్నాయి, వరిగడ్డి గ్రాస్ ఫీడ్ కోసం. గాలి వెలుతురు రావడానికి కూడా shed బాగుంది విశాలంగా. అందులో ఉండడానికి ఒక చిన్న రూము, ఘాట్లు కూడా మంచిగా కట్టారు. కింద ఫ్లోరింగ్ కూడా అంటే ఆవులకి జారి పడకుండా ఫ్లోరింగ్ కూడా చాలా జాగ్రత్తగా చేశారండి. ఇది మ్యాట్లు ఇట్లా ఏం అవసరం లేకుండా ఫ్లోరింగ్ కూడా బాగుంది. వాటర్ వాటర్ తాగడానికి హౌస్ కానీ, కడగడానికి మోటార్ కానీ చాలా బాగా కట్టారు shed. ఇంచుమించు ఫోర్ అండ్ హాఫ్ ల్యాక్స్ ఏమో అయిందని చెప్పి అంటున్నాడు రైతు. ఈ ఆవులకు సరిపడా గడ్డి కోసం వెనక భాగంలో మొత్తం సూపర్ నేపియర్ గడ్డి పెట్టాడు. గడ్డి కూడా చాలా బాగుంది. జై హింద్, జై అన్నదాత.